సాహిత్యాభిలాషులకు సారంగ వివర్స్కు అందరికీ నమస్తే అస్లాంలేకుం నా పేరు జాబెర్ పాషా నేను సారంగ వివర్స్ కోసం ఈరోజు చదవబోయే కవిత శీర్షిక సిద్దిపేట్ టు మస్కట్ వయా హైదరాబాద్ ఇది నా ఒక్కడికి సంబంధించిందే కాదు నాలాగే ఎందరో వలస జీవులు కన్నోళ్లను అయినవాళ్లను ఊళ్ళను ఇళ్లను అన్నిటినీ విడిచి వలస వలసలినటువంటి బడుగు బలహీన వర్గాల ఆత్మగోస ఈ కవిత కవిత శీర్షిక సిద్దిపేట్టు మస్కట్ వయా హైదరాబాద్ పోవాలని ఏనాడు ఉండదు నిమ్మలం లేని బతుకు ఉండనీయదు కాలు ఇంట్లో ఉంటే కడుపాకలి తీరదు విచ్చుకున్న మరుక్షణం కంటతడి ఆరదు ఇదే చివరిదని తలచిన ప్రతిసారి చివర్లన్నీ కొత్త కలతలకు చిగురులేస్తూ కలతలన్నీ మొదలు కంట చిదిమేస్తూ అప్పుడే పుట్టిన చంటి బిడ్డను మంచం పట్టిన తండ్రిని తొక్కునూరిన పొట్లాల్ని ముప్పై కిలోల మూటలో సర్దుతూ కంటి చెమ్మను కప్పెట్టి కలియ తిరుగుతున్న ఆలి అవస్థను తోలియనీకొచ్చిన ఎదురింటి జరీనాపను అలుముకుని పుట్టెడు శోకాన్ని కుమ్మరించిన తల్లి కన్నపేగు తీపిని ఇట్లా బంధాలన్నిటినీ విడిచేసి నావైన చేతుల్ని విరిచేసి నావి కాని రెక్కల్ని తొడుక్కున్నప్పుడల్లా ఒక దుఃఖమేఘం ఇల్లేమో దిగులు కార్ఖాన సిద్దిపేట్ టు మస్కట్ వయా హైదరాబాద్ ఒక్కో ఊరు దాటిపోతోంది ఒక్కో చుక్క రాలిపడుతుంది అశ్రువులన్నిటినీ పోగేసి కాలం దుఃఖపు పంటను సాగు చేస్తోంది అంధకారం నుండి అంధకారం వైపు పయనిస్తున్న తొవ్వలో కళ్ళల్లో సముద్రాలు మొలుస్తున్న అలికిడి కలవరింతల కత్తులు కలల్ని పొడుస్తున్న సలపరింత పైకంతా ప్రశాంతంగానే ఉంటుంది ముఖంలోనూ ఎలాంటి అలజడు ఉండదు లోపల నుండి ఉబికిన వాళ్ళు జలపాతాలై జారుతున్న స్పర్శ లేడీస్ అండ్ జెంటిల్మెన్ దిస్ ఈజ్ యువర్ క్యాప్టెన్ స్పీకింగ్ వీ విల్ బి ఆర్వింగ్ అట్ అవర్ డెస్టినేషన్ షాక్లి జత్తన్సే జాబేటా అంటూ నా హిఫాజత్కై దువా చేసి తడి కళ్ళతో తడిమిన ఇమామ జామిన్ని భుజానికి ముడేసింది అమ్మి విప్పేటప్పుడు తాయత్తులోంచి జారిపడ్డ రూపాయి బిల్ల శబ్దానికి రియాల్ కలలు రక్తం కక్కుకున్నట్టు తనకు ఎట్లా చెప్పను ధన్యవాదాలు నాకు అవకాశం కల్పించినటువంటి సార్ గారికి అనేకానేక కృతజ్ఞతలు బహుద్భుత్ శుక్రియా థ్యాంక్ యూ